Hello అందరికీ, welcome back to Sita vlogs. First time నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. First of all thank you so much for your support. Old ఛానల్తో compare చేస్తే ఈ ఛానల్లో వ్యూస్ బాగానే వెళ్తున్నాయి. Thank you, thank you, thank you so much everyone. Today video వచ్చి డిన్నర్లోకి పనీర్ మసాలా కర్రీ చేస్తున్నాను. పరాటాలోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకొని పాన్లో లైట్గా ఆయిల్ వేసి కొద్దిగా రోస్ట్ చేసి ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఈ పన్నీర్ ముక్కల్ని మరీ రోస్ట్గా చేయకూడదు. తరువాత మూడు మీడియం సైజు టమాటాలను కట్ చేసుకొని పాన్లో మూత పెట్టి మగ్గించి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. అదే పాన్లో ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, యాలకులు, షాజీరా, మూడు పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా వేగినాక ఉల్లిపాయ తరుగు వేసాను. నేను నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి మూత పెట్టి మగ్గించాను. ఆనియన్ మగ్గేలోగా ఈ ప్లేట్లోకి చల్లారబెట్టుకున్న టమాటా ముక్కల్ని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టాను. ఆనియన్ మగ్గాక ఈ టమాటా పేస్ట్ని యాడ్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేశాను. గ్రేవీలో మసాలా సరిపోయినాక ఈ రోస్ట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా బాగా మగ్గించాలండి. అంతేనండి, పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. జెప్టోలో ఈ రెడీమేడ్ పరోటా ఆర్డర్ పెట్టాము. ప్యాకెట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫైవ్ పరోటాస్ ఉంటాయి, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. ఈ రెడీమేడ్ పరోటాస్ పెనం పైన లైట్గా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవడమే. వీడియో నచ్చినట్లయితే please like the video, please subscribe to my channel. Thank you, thanks for watching. Bye bye.